తెలంగాణ ప్రజల ఆకాంక్షలను పూర్తి చేసే సత్తా బీఆర్ఎస్కే ఉందని ఆ పార్టీ ఖమ్మం లోక్సభ అభ్యర్థి nama nageswara rao అన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం పార్లమెంటులో గలమెత్తిన వారిని ఎన్నికల్లో గెలిపించాలని పిలుపునిచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఈ ఉదయం మార్నింగ్ వాకర్స్తో మాట్లాడిన nama nageswara rao ఇప్పటికే రెండుసార్లు ప్రజాఆశీర్వాదంతో విజయం సాధించానని, మూడోసారి కూడా గెలిపిస్తే పేద ప్రజల సంక్షేమం కోసం మరింత కృషి చేస్తానని అన్నారు. తాను ఎంపీగా గెలిచిన తర్వాత జిల్లాలో అనేక జాతీయ రహదారులు తీసుకొచ్చినట్లు పేర్కొన్నారు.
ఖమ్మం జిల్లా ప్రజలకు అందరికి కూడా నేను ఖమ్మం బిడ్డగా, ఒక రైతు బిడ్డగా నన్ను ఆశీర్వదించి ఇప్పటికే రెండు సార్లు పార్లమెంట్కి పంపించారు. మళ్ళొకసారి మీ అందరి ఆశీర్వాదం కావాలని, మీరు తప్పకుండా నా గుర్తు కారు గుర్తు ఓటేయాలని వాళ్ళు కోరుకుంటూ, మీరు ఇచ్చిన అవకాశం వల్ల పది సంవత్సరాలలో పార్లమెంట్లో ఎన్నో విషయాల మీద మాట్లాడాను. ముఖ్యంగా కనుక చూసినట్టయితే ఇక్కడ Kothagudem Kovvur railway railway line విషయంలో చూస్తే, నేను ఎప్పుడో చిన్నప్పుడు ఇక్కడ పాల్వంచలు చదువుకుంటేప్పుడు అందరు అనుకుంటోళ్ళు, ఇక్కడ నుంచి భద్రాచలం కొత్తగూడెం నుంచి మొదలుకొని కొవ్వూరు రైల్వే లైన్ ఒకటి అలైన్మెంట్ చేసిండ్రు, అది ఇంతవరకు రాలేదని నా చిన్నప్పుడే అంటోళ్ళు. నేను పార్లమెంటుకు పోయిన తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా ఆ భద్రాచలం కొవ్వూరు రైల్వే లైన్ వెనకాల నూట ఇరవై ఉత్తరాలు రాసి ఫైనల్గా రెండు వేల పన్నెండులో ఆ రైల్వే లైన్ని శాంక్షన్ చేయించిన. పదివేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు తీసుకొచ్చా. కొన్ని ప్రాజెక్టులు కంప్లీట్ అయినాయి, ఇంకా కొన్ని ప్రాజెక్టులు కావాల్సి ఉన్నాయి. నేను ఖమ్మం జిల్లా ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని కోరుకుంటున్నా, ఇవాళ కేంద్రంలో తెలంగాణ తరపున ప్రశ్నించే గొంతుక కావాల్సి ఉంది. పార్లమెంట్లో ఆ గొంతుకు వినిపించాలంటే అది సాధ్యపడేది ఓన్లీ బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే.